Good afternoon. Welcome to Bigg Boss house updates. Bigg Boss nine Telugu day ninety six. మొత్తానికి దొడ్డిదారిలో గెలిచి అడ్డంగా దొరికిపోయిన తనూజ సెకండ్ ఫైనలిస్ట్గా ఇమాన్యుయల్కి అన్యాయం. ఆటలో గెలుపు ఓటములు సహజం. అయితే గెలవడం ఎంత ముఖ్యమో ఎలా గెలిచాము అన్నది అంతే ముఖ్యం. ఎలా ఆడామన్నది కూడా అంతే ముఖ్యం. ఆడియన్స్ గమనించేది కూడా అదే. చుట్టూ వందలాది కెమెరాలు ఉన్నా, కోట్లాది మంది చూస్తూ ఉన్నా దొడ్డిదారిలో గెలవాలనుకుంటే అడ్డంగా ఇలానే దొరికిపోతారు. నేటి ఎపిసోడ్లో తనూజ ఆట తీరు ఇలాగనే ఉంది. నీ పక్క పక్కన పడ్డాది లేదు సోడరా నక్లీసు గొలుసు అని హుషారైన పాటతో మాస్ స్టెప్పులు వేస్తూ హౌస్ని ఊపేశాడు బిగ్ బాస్. హౌస్ మేట్స్ నేటి నుంచి ఎపిసోడ్ ఆరంభంలో ముఖ్యంగా కళ్యాణ్, ఇమాన్యుయల్, సంజన అయితే మస్తుగా ఊపేశారు. అయితే గత రెండు రోజులుగా తల్లి కొడుకుల మధ్య కాస్త మాటలు లేవు. వెళ్ళి మాట్లాడండి అంటూ సంజనకి ఆల్రెడీ చెప్పాడు సుమన్ శెట్టి. దాంతో ఈ గేమ్ అయిపోయిన తర్వాత వెళ్ళి ఇమాన్యుయల్తో మాట్లాడతాను అని చెప్పింది సంజన. ఎందుకంటే మనం ఎన్ని రోజులు ఇక్కడ ఉంటామో తెలియదు. దేవుడి దయతో నేను టాప్ ఫైవ్లో ఉండాలని కోరుకుంటున్నాను. నేను కల్పించుకొని వెళ్ళి మాట్లాడుకున్నా గానీ తాను మాత్రం సంజన గారు అని అనుకుంటారు. మమ్మీ అని పిలవడం లేదు. ఆట అలా ఉంది, ఏం చేస్తాం, మేం బాగా ఉండాలని అనుకుంటున్నాం అన్నా కూడా ఆట ఉండనివ్వటం లేదు. ఇన్ని రోజులు నాతో మమ్మీ మమ్మీ అని నాతో చాలా బాగా ఉండి ఇప్పుడు సంజన గారు అని దూరంగా ఉంటున్నాడు. సాయంత్రం మాట్లాడతాను, లేదంటే నన్నే తప్పు పడతాడని అనుకుంటున్నానని చెప్పింది. జబర్దస్త్ బరస్ట్ అయి అవుట్ అయిపోయాను, సహించలేకపోయాను. తాను దూరం అవుతున్నాడని నాకు తెలుసు, అందుకే లాస్ట్ వీక్ ఓపికతో ఉన్నాను అని కన్నీళ్లు పెట్టుకుంది సంజన. ఇక పొద్దు పొద్దున్నే మొదలు పెట్టేశారు. పడాల కోచింగ్ సెంటర్ వారి అబ్బాయి కళ్యాణ్ తనూజకి కోచింగ్ ఇస్తూ కనిపించాడు. భరణి గారికి ఛాన్స్ వస్తే ఆయన పాయింట్లను నీకు ఇమ్మను, అప్పుడు నువ్వు టాప్లోకి వెళ్తావు అనే ఉద్దేశంతో సూచనలు సలహాలు ఇచ్చాడు కళ్యాణ్. నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇందులో రాంగుగా ఏముందో అర్థం కావటం లేదు. ఎవరికేదైనా ఇది ఫైనల్ స్టెప్, ఇప్పుడు నువ్వు ఏం ఆలోచించినా వేస్టే అని ఇమాన్యుయల్ గురించి ప్రస్తావించాడు. దాంతో తనూజ అంటే ఏంటంటే నాకు ఆడాలని లేదు అంటూ ముద్దు బిడ్డ ముద్దు ముద్దుగా స్టార్ట్ చేసింది ముద్దమందారం నటి తనూజ. నేను అందరితోనూ మంచిగా ఉండటానికే చూశాను. ఇమాన్యుయల్ మధ్యలో మాటలు మానేశాడు. దానితో దాని గురించి నేను రీజన్ వెతకడానికి ట్రై చేసి నాకు అక్కడి నుంచి ఆన్సర్ రాలేదు. అందుకే నేను నామినేషన్ టైంలో కూడా తనతో కొంత ఫైరింగ్తోనే మాట్లాడడం జరిగింది. ఆ రోజు నేను నామినేషన్స్లో నిలబడి మాట్లాడినందుకు ఈ రోజు వాడు నాతో బాగున్నాడు. భరణి సార్ నాతో వచ్చి క్లియర్గా మాట్లాడారు. ఎవరిని తీయాలనుకుంటున్నావు అని నన్ను అడిగితే ఒకటి మీరు, రెండవ సంజన అని క్లియర్గా చెప్పారు.
ఇమ్మాన్యుయల్ని ఎందుకు తీయకూడదు అని ఆయన అంటే తాను నాకు ఈ మధ్య సపోర్ట్గా ఉన్నాడు అని చెప్పాడు. ఏం నేను కనిపించటం లేదా అని అన్నాడు. ఇంత డిస్కషన్ అయిన తర్వాత కూడా ఆయన నాకు పాయింట్లు ఇస్తారా అని అన్నది. దాంతో కళ్యాణ్ పడాల నేనున్నాను కదా, ఎక్కువ అలసిపోకు, ఎక్కువ ఒత్తిడి తీసుకోకు, గేమ్ మీద ఫోకస్ చేయి, మిగతాది నేను చూసుకుంటా అంటూ తనుజాకి తన ఉపదేశాన్ని అందించాడు. పడాల కోచింగ్ సెంటర్ వారి అబ్బాయి కళ్యాణ్. ఆమె గేమ్ ఫోకస్డ్ గానే ఆడుతుందిరా అయ్యా, ఫోకస్ తగ్గింది నీకు. ఆ విషయం మనోడు బయటకు వస్తేనే కానీ తెలిసేటట్లేదు. ఎన్నాళ్లకు కానీ బాగా ఆడి తనుజాకి గట్టి పోటీ ఇచ్చి ఈ చివరి వారాల్లో ఆమెను గెలిపించడానికి కళ్యాణ్ తన సాయశక్తులాగా ప్రయత్నిస్తున్నారు. ఈ విషయాన్ని పక్కన పెడితే సంజన ఈగోయిస్టిక్ పక్కన పెట్టి ఇమ్మాన్యుయల్ దగ్గరికి వెళ్లి రిక్వెస్ట్ చేసింది. ఇమ్ము, ఈ లీడర్ బోర్డులో ఆల్రెడీ నన్ను రెండు సార్లు పక్కన పెట్టావు, ఏదైనా ఛాన్స్ వస్తే దయచేసి నాకు ఓటు వేయకు అని అడిగింది. దాంతో ఇమ్మాన్యుయల్, మీరు వాళ్లతో కలిసి ఆడుతున్నారు కాబట్టి నేను తనుజతో కలవాల్సి వచ్చింది. తనుజ నన్ను ఇప్పటి వరకు గేమ్ నుంచి తీయలేదు. పైగా నేను తనుజకి మాట ఇచ్చాను తీయను అని, అందుకే తనకు సపోర్ట్ చేస్తున్నాను అని తన పాయింట్స్ క్లియర్గా చెప్పాడు. ఇంతలో నా ప్లేస్లో నిలబడి ఆలోచించు, నేను బాధపడింది ఎక్కడంటే మీరు గేమ్లో ఉండండి అని మీకు చెప్తాను, కానీ మీరు ఉండలేదు, వాళ్ళ కోసం ఆడారు అని ఇమాన్యుయల్ అన్నాడు. నేను మాట ఇచ్చినందుకు కానే వాళ్ళ వైపు ఉన్నాను అని సంజన అనడంతో మీరు ఎలాగ మాట ఇచ్చారో నేను కూడా అలాగే మాట ఇచ్చాను, అందుకని ఈ రెండు రోజులుగా తనుజతోనే ఆడాల్సి వచ్చింది, తనకే సపోర్ట్ ఇచ్చాను, నాకు నిజంగా మీకు వ్యతిరేకంగా వెళ్ళాలని లేదు, కానీ నేను మాట ఇచ్చాను కాబట్టి ఇలా చేస్తున్నాను అని ఇమాన్యుయల్ అని చెప్పాడు. ఇంకా ఫైనల్గా లీడర్ బోర్డులో రెండు వందల ముప్పై పాయింట్లతో లిస్ట్లో ఉన్న భరణి ఈ పోరు నుంచి తప్పించారు బిగ్ బాస్. మీ పాయింట్స్ను స్కోర్ ఎవరికి ఇస్తారా అని అడిగంగానే తాను తనుజాకి కానీ ఇమాన్యుయల్ కానీ భరణి దగ్గరకు వచ్చి మాట్లాడే ప్రయత్నం చేయలేదు. But Tanuja trainer Kalyan duty ఎక్కేశాడు. ఉన్న వాళ్ళల్లో ఎవరికి ఇస్తే కరెక్ట్ అన్నది ఆలోచించండి, ఆల్రెడీ సంజన ఇచ్చారు అని డైరెక్ట్ గానే తనుజాకి ఇవ్వమని అడిగాడు. దాంతో భరణి, నేను ఆ విషయంలో చాలా క్లియర్ గా ఉన్నాను, నీకు తెలుసు కదా, ఒక విషయంలో నేను ఫిక్స్ అయితే ఎవరొచ్చి ఎన్ని మాటలు మాట్లాడినా నేను మర్చిపోను, మారను అంటూ తన పాయింట్స్ చెప్పాడు. దీంతో ఫైనల్ గా తన పాయింట్స్ అన్ని తనుజాకి ఇవ్వటం జరిగింది. దాంతో లిస్ట్ ఓటింగ్ లో సంజనాని తర్వాత గేమ్ నుంచి తప్పించారు బిగ్ బాస్. ఇక టాప్ టూలో ఉన్న ఇద్దరికి ఇమాన్యుయల్ మరియు తనుజాకి ఒక బెలూన్ టాస్క్ ఇచ్చాడు. ఈ గేమ్ లో తనుజ తొండి గేమ్ ఆడింది. చేతులను ఉపయోగించకూడదని బిగ్ బాస్ చెప్పినా కానీ సంచాలకులుగా ఉన్న సంజన హెచ్చరించినా కూడా చేతులతోనే టచ్ చేస్తూ నేను టచ్ చేయలేదని బుకాయించింది. సంజనాకి డౌట్ వచ్చి ఆమె చేతుల్ని యూజ్ చేసిందా అని కళ్యాణ్ డెమోన్ అడిగితే వాళ్ళు కూడా లేదని చెప్పారు. అయినా కానీ ఈ టాస్క్ లో అయినా కానీ టాస్క్లో కట్టుకోమని ఇమ్మాన్యుయేల్ విజృంభించి ఆడాడు. ఇక తనూజ అయితే తన లైఫ్లో చివరి వరకు వస్తాను, ఓడిపోతాను, గెలుస్తాను అనే టైంకి. Thank you for watching.